శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. పూర్వం రెండు పక్షులుండేవి. కొండంత ఆకారము, గొప్ప బలము. నిశాకరుడనే ముని ఆశ్రమంలో పెరుగుతూ ఉండే. ఒకసారి ఆ మహర్షి దేవలోకానికి వెళితే ఈ పక్షులు రెండిట్లకి ఒక చిలిపి ఆలోచన వచ్చింది. ఏమిటంటే, సూర్యుడు అస్తమించేలోపు సూర్యుడి వరకు ఎగురుదాము, ఎవరు ముందు చేరుకుంటే సూర్యమండలానికి వాళ్లే గొప్ప అని. రెండు ఎగరడం మొదలుపెట్టి సూర్యమండలం వరకు వెళ్తూ ఉంటే తమ్ముడు ఆ వేడికి శోష వచ్చి కింద పడిపోవడం మొదలుపెట్టాడు. దాంతో అన్నగారైన పక్షి, అయ్యో పాపం నా తమ్ముడు పడిపోతున్నాడే అని ఆ తమ్ముడు పైన వాలి రెక్కలు రెండు కప్పి తమ్ముడిని కాపాడేసరికి సూర్యుడి వేడికి అన్నగారి రెక్కలు రెండు కాలిపోయి తమ్ముడు రక్షింపబడి ఒక అడవిలో పడిపోయాడు. అన్నగారు వెళ్ళి నిశాకరుడు ఆశ్రమంలో పడ్డాడు. ఆ పక్షులే జటాయువు, సంపాతి. సంపాతి రెక్కలు కాలిపోయి ఆశ్రమంలో పడితే ఆ మహర్షి చూసి, అయ్యో నేను లేనప్పుడు ఇద్దరు ఎంత పని చేశారు, బాధపడకు, మీ ఇద్దరి జన్మలు సార్థకం అవుతాయి.